Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మధు కావేరికి హార్దికం పెట్టిన తర్వాత పిండాలకి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆ చెరువు దగ్గరికి మ్యాడీ వస్తూ ఉంటాడు. మ్యాడీని దూరం నుంచే గమనించిన మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాన్న, మ్యాడీ ఏంటి ఇక్కడికి వస్తున్నాడు అని అనగానే ఇక సుబ్బారావు రూప కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అవును, ఈ బాబు ఇక్కడికెందుకు వస్తున్నాడు అని అంటూ ఉంటే, అమ్మ ఇప్పుడు మ్యాడీ ఇక్కడ అమ్మ ఫోటో చూశాడు అంటే నేనే చిన్నినని మ్యాడీకి తెలిసిపోతుంది. ఎన్ని రోజులు నిజం తెలిసి తనని మోసం చేశానని నన్ను ఇంకా అసహించుకుంటాడు. లేదమ్మా, మ్యాడీకి నిజం తెలియకూడదు అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ దగ్గరికి వస్తూ ఉంటే రూప అక్కడి నుంచి వెంటనే వెళ్తుంది. మ్యాడీకి ఎదురుగా వెళ్ళి, బాబు నువ్వేంటి, నువ్వు ఇక్కడికి వచ్చావేంటి బాబు అని అనగానే, ఆంటీ నేను మధు కోసం ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చేసరికి మా గేట్కి తాళం వేసి ఉంది. మీ ఇంటి పక్కన వాళ్ళని అడిగితే చెరువు దగ్గర ఏదో హార్దికం కార్యక్రమం జరిపించడానికి వెళ్ళారు అని చెప్పారు. అందుకే మీకోసం ఇక్కడికి వచ్చాను. ఇక్కడెవరిదో హార్దికం జరుగుతున్నట్టుంది, ఎవరిదాంటీ అని అనగానే రూప షాక్ అయిపోతుంది. సుబ్బారావు మధు కూడా షాక్ అయిపోయి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక వెంటనే రూప, అదా అది మా అక్క మా అక్కకి ఈరోజు హార్దికం జరిపిస్తున్నాం బాబు. మా అక్కకి పిల్లలెవరూ లేకపోవడంతో మధునే ఈ కార్యక్రమం జరిపిస్తుంది అని అనగానే, ఓహో అలాగా అని మ్యాడీ అంటూ ఉంటాడు. అప్పుడే మధు అక్కడికి వచ్చి, అవును మ్యాడీ, అది మా అమ్మ వాళ్ళ అక్కకి హార్దికం జరిపిస్తున్నాను. తను నన్ను కన్న కూతుర్లా చూసుకునేది. అమ్మ ప్రేమంటే నిజంగా ఆమె దగ్గరే తెలుసుకున్నాను. అంత ప్రేమగా చూసుకున్న తన రుణం ఇలాగైనా తీర్చుకోవాలి కదా. అందుకే తనకి ప్రతి సంవత్సరం నేనే హార్దికం జరిపిస్తూ ఉంటాను. అన్నట్టు ఏంటి మ్యాడీ నువ్వు ఇలా వచ్చావేంటి అని అనగానే, అదే మధు నీతో మాట్లాడడానికి వచ్చాను, మీరు అక్కడ లేకపోయేసరికే ఇక్కడికి వచ్చాను అని అనగానే, అలాగా మ్యాడీ, సరే ఇప్పటికీ పిండాలు పెట్టడం అయిపోయింది, పిండాలకి దండం పెట్టుకొని చెరువులో కలిపేసి వస్తాను, తర్వాత మనం మాట్లాడుకుందాం, నువ్వు వెళ్ళు మ్యాడీ, మా ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉండు అని అనగానే, అలాగే మధు, కానీ నిన్ను అమ్మలా చూసుకున్న ఆ మనిషి నీకు అమ్మతో సమానమని చెప్పావు. అలాంటి పుణ్యమూర్తి పిండాలకి దండం పెట్టుకోకుండా ఎలా వెళ్ళాలి చెప్పు? అందుకే ఒకసారి ఆవిడ పిండాలకి దండం పెట్టుకొని వెళ్తాను అని మ్యాడీ అనగానే మధు, రూప, సుబ్బారావు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మ్యాడీ అని మధు అంటున్నా కూడా మ్యాడీ వినిపించుకోకుండా అక్కడే ఉన్న కావేరి ఫోటో దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మ్యాడీ అలా వెళ్తూ ఉంటే ఇంతలోనే ఒక్కసారిగా ఆ ఫోటో కింద పడిపోతుంది. అది చూసి మధు, రూప, సుబ్బారావు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మ్యాడీ కూడా షాక్ అయిపోయి ఆ ఫోటోని తీసి చూస్తూ ఉంటాడు. ఆ ఫోటోని చూసి మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక మధు, రూప కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక మ్యా మధు అయితే చాలా టెన్షన్ పడుతూ మ్యాడీకి నిజం తెలిసిపోయినట్టుంది అని కంగారు పడుతూ మ్యాడీ దగ్గరికి వచ్చి, మ్యాడీ అది అని అంటూ ఉంటే, ఏంటి మధు, పాపం నిన్ను అమ్మలా చూసుకున్న ఆ పుణ్యమూర్తి మొహం చూడ్డానికి కూడా లేకుండా పోయింది అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి మధు, ఏంటి మ్యాడీ ఏమంటున్నావు అని అనగానే, అవును మధు, చూడు ఫోటోకి ఫోటో మొత్తం కూడా ఎలా కుంకుమ అంటుకుందో అని మధుకు చూపించగానే ఇక మధు ఒక్కసారిగా రిలాక్స్ అయిపోతుంది. అమ్మయ్య, ఇప్పటికీ బయటపడ్డాను అని మధు అనుకుంటూ ఉంటుంది. అప్పుడే రూప, పర్లేదు బాబు, ఇంకెప్పుడైనా ఆ ఫోటో చూద్దువులే, ఆ ఫోటో మా ఇంట్లోనే కదా ఉండేది అని రూప అంటుంది. అలాగే ఆంటీ అని అక్కడే ఉన్న పిండాలకి నమస్కారం చేసుకొని మ్యాడీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మధు కూడా ఆ పిండాలని చెరువులో కలిపేసి మ్యాడీ దగ్గరికి వస్తుంది. ఏంటి మ్యాడీ, నాతో ఏదో ముఖ్యమైన విషయం గురించి చెప్పాలి అని చెప్పావు, ఏంటా విషయం అని అడుగుతుంది. అప్పుడు మ్యాడీ, అదే మధు, నేనొక నిర్ణయం తీసుకున్నాను, అది నీతో చెప్పడానికే వచ్చాను అని అనగానే, ఏంటి మ్యాడీ అని అడుగుతుంది. అదే మధు, నేను రేపు మార్నింగ్ ఫ్లైట్కి అమెరికా వెళ్ళాలనుకుంటున్నాను అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి మ్యాడీ ఏమంటున్నావు, అమెరికాకి వెళ్ళిపోతున్నావా, ఏమైంది ఇంత సడన్గా అని అనగానే, అవును మధు, సడన్గానే వెళ్ళిపోవాల్సి వస్తుంది అని అంటాడు. ఏమైంది మ్యాడీ అని అడుగుతూ ఉంటే, ఏం చెప్పమంటావు మధు, నేను ఆ చిన్ని చేసిన మోసం నుండి ఇంకా బయటికి రాలేదు. అప్పుడే మా ఇంట్లో వాళ్ళు నాకు శ్రేయతో పెళ్ళి ఫిక్స్ చేశారు.
చిన్ని విషయంలోనే చాలా డిప్రెషన్లో ఉన్నాను. ఇప్పుడు మళ్ళీ శ్రేయతో పెళ్ళి అంటే నా మైండ్ ఒప్పుకోవడం లేదు. నాకు కాస్త టైం కావాలి కదా, అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. రేపు ఇంట్లో వాళ్ళెవరికీ చెప్పకుండా నేను అమెరికా వెళ్ళిపోతున్నాను. నా బెస్ట్ ఫ్రెండ్ అయినా నీతో మాత్రమే ఈ విషయాన్ని చెప్తున్నాను అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి మ్యాడీ, ఏమంటున్నావు? శ్రేయతో పెళ్ళి ఇష్టం లేక నువ్వు అమెరికా వెళ్ళిపోతే మీ వాళ్ళు తట్టుకోగలరా అని అనగానే ఇక మ్యాడీ, మరేం చేయమంటావు మధు, నాకు కాస్త టైం కావాలి. ఇప్పుడప్పుడే శ్రేయతో పెళ్ళికి నా మనసు యాక్సెప్ట్ చేయడం లేదు అని అంటూ ఉంటే, అది మీ పేరెంట్స్ని అడుగు మ్యాడీ, వాళ్ళు చెప్తే అర్థం చేసుకుంటారు, నాకు కాస్త టైం కావాలని చెప్పొచ్చు కదా అని అంటూ ఉంటే, లేదు మధు, వాళ్ళు అర్థం చేసుకోలేరు, నేను శ్రేయని పెళ్లి చేసుకోవాలని మొండి పట్టు పట్టు కూర్చున్నారు అని అంటూ ఉంటే ఇక మధు, అయితే దీనికి పరిష్కారం నువ్వు ఈ దేశం వదిలి వెళ్ళిపోవడమా? అలా చేస్తే మీ వాళ్ళు తట్టుకోగలరా చెప్పు అని మధు అంటూ ఉంటుంది. మరేం చేయమంటావు మధు, నాకు ఇది తప్ప వేరే దారి లేదు అని అంటూ ఉంటే ఇక మధు, సరే మ్యాడీ, నేను ఒక ప్లాన్ చెప్తాను అని అంటుంది. చెప్పు మధు, శ్రేయతో పెళ్ళి పోస్ట్ పోన్ అవ్వడానికి ఏదైనా సరే నేను చేస్తాను అని అనగానే ఇక మధు, అదే మ్యాడీ, మనకి ఎలాగో ఇంకో టూ మంత్స్లో యాన్యువల్ ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, మీ పేరెంట్స్ని ఆ విషయం చెప్పి ఆ ఎగ్జామ్స్ వరకు పెళ్ళిని పోస్ట్ పోన్ చేయమను, ఎగ్జామ్స్ రాశాక పెళ్లి చేసుకుంటానని చెప్పు. ఎలాగో శ్రేయ కూడా మన కాలేజే కదా, శ్రేయ కూడా ఎగ్జామ్స్ ఉంటాయి, అలా యాన్యువల్ ఎగ్జామ్స్ అయిపోయాక శ్రేయని పెళ్లి చేసుకుంటానని చెప్పు. స్టడీ విషయంలో ఖచ్చితంగా మీ పేరెంట్స్ ఒప్పుకుంటారు అని అనగానే ఇక మ్యాడీ చాలా సంతోషపడతాడు. ఒక్కసారిగా మధుని హ్యాక్ చేసుకొని, thank you Madhu, thank you so much, ఇంత మంచి ఆలోచన నాకెందుకు రాలేదు, అందుకే మా పెద్దమ్మ చెప్పింది మనసుకి దగ్గరగా ఉన్న ఫ్రెండ్స్ని కలిస్తే ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుంది అని. నాకు నిజంగా అలాంటి సొల్యూషనే దొరికింది. Thank you Madhu, thank you so much. ఇప్పుడే వెళ్ళి అమ్మ వాళ్ళతో ఈ విషయం చెప్తాను, ఖచ్చితంగా ఒప్పుకుంటారు అని మ్యాడీ సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మ్యాడీ వెళ్ళిపోయిన తర్వాత మధు ఆలోచిస్తూ ఉంటుంది, నీ పెళ్ళి పోస్ట్ పోన్ అవ్వడం నీకు మాత్రమే కాదు మ్యాడీ, నాకు కూడా అవసరమే. ఈ రెండు నెలల్లో మన ఎగ్జామ్స్ అయిపోయేలోపు మా అమ్మ ఏ తప్పు చేయలేదని నిరూపించాలి, అప్పుడే నా ప్రేమ గెలుస్తుంది అని మధు బాధపడుతూ ఉంటుంది. ఇక ఒక చోట కూర్చొని ఏం చెయ్యాలి, ఏం చేసి మా అమ్మ ఏ తప్పు చేయలేదని, మా అమ్మ నిర్దోషి అని నిరూపించాలి అని మధు బాధపడుతూ ఉంటుంది.
ఏదో ఒకటి చేసి అమ్మ విషయంలో నిజం తెలుసుకోవాలి. అలా నిజం తెలుసుకోవాలి అంటే ఎవరిని అడగాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. హాఫ్ టికెట్ని అడిగితే హాఫ్ టికెట్ నాతో ఏం చెప్పడం లేదు, నాకేదైనా జరుగుతుందని భయంతో హాఫ్ టికెట్ నాతో నిజం చెప్పట్లేడని అర్థమవుతుంది. హాఫ్ టికెట్ కాకుండా నాతో మా అమ్మ గురించిన విషయాలు ఎవరు చెప్తారు అని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉంటే అప్పుడే మధుకి శంకరం బాబాయ్ గుర్తుకు వస్తాడు. అవును, కానిస్టేబుల్ శంకరం తాతయ్య ఉన్నాడు కదా, అప్పుడు నాన్నని జైలుకు పంపించినప్పుడు ఆ తాతయ్య మాకు చాలా హెల్ప్ చేశాడు. ఒకసారి వెళ్ళి ఆ తాతయ్యని కలిస్తే అమ్మ గురించి ఏవైనా నిజాలు తెలుస్తాయి అని అనుకొని ఇక మధు శంకరం పనిచేసే పోలీస్ స్టేషన్కే వెళ్తుంది. మధు ఆ స్టేషన్కి వెళ్ళేసరికి స్టేషన్లో ఎస్ఐ గారు ఉంటారు. మధుని చూసి ఎవరమ్మా, ఏం కావాలి అని అడుగుతూ ఉంటే ఇక మధు, సార్ ఈ స్టేషన్లో శంకరం తాతయ్య పనిచేస్తాడు కదా, ఇప్పుడు ఆ తాతయ్య ఎక్కడున్నాడు అని అనగానే ఎవరి గురించి, కానిస్టేబుల్ శంకరం గురించేనా అని అంటాడు. అవును ఎస్ఐ గారు అని అనగానే ఇక ఇదిగో శంకరం అని పిలుస్తాడు. ఇక కానిస్టేబుల్ శంకరం ఎస్ఐ దగ్గరికి వచ్చి చెప్పండి సార్ అని అనగానే ఇదిగో నీకోసం ఆ అమ్మాయి వచ్చిందయ్యా అని చెప్తాడు. ఇక శంకరం బాబాయ్ మధు దగ్గరికి వచ్చి మధుని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. శంకరం తాతయ్య ఎలా ఉన్నారు అని పలకరిస్తూ ఉంటే, ఎవరమ్మా నువ్వు, నిన్ను నేను గుర్తుపట్టలేదు, నిన్నెప్పుడూ చూసింది కూడా లేదు అని అంటూ ఉంటాడు. శంకరం తాతయ్య మర్చిపోయారా, నేను చిన్నిని, కావేరి బాలరాజుల కూతురు చిన్నిని అని అనగానే శంకరం ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. అమ్మ చిన్ని అని చిన్నిని దగ్గరికి తీసుకొని, ఎంత పెద్దదానివైపోయావమ్మా, ఆ రోజు మీ అమ్మ చనిపోయిన రోజే ఆ దుర్మార్గులు నిన్ను కూడా చంపేశారు అనుకున్నాం, కానీ నువ్వు ప్రాణాలతో బయటపడ్డావా తల్లి, నిన్ను మళ్ళీ చూస్తాను అనుకోలేదు. మీ నాన్నకి మీ అమ్మ విషయంలో నేను ఏ సాయం చేయలేకపోయాను, ఇప్పుడు నిన్ను ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉందమ్మా అని ఎమోషనల్ అవుతూ ఉంటే తాతయ్య బాధపడకండి అని అంటూ ఉంటుంది. అన్నట్టు బాలరాజు ఎలా ఉన్నాడమ్మా అని అడుగుతూ ఉంటే శంకరం తాతయ్య నాన్న ఎక్కడున్నాడో నాకు తెలియడం లేదు, నాన్న కోసం వెతుకుతున్నాను, కానీ నాన్న ఎక్కడా కనిపించడం లేదు. జైలు నుండి బయటికి వెళ్ళాక అసలు నాన్న ఎక్కడికి వెళ్ళాడో ఏమైపోయాడో అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే, బాధపడకమ్మా, బాలరాజుకి నువ్వంటే ప్రాణం, బాలరాజు ఎక్కడున్నా నిన్ను వెతుక్కుంటూ ఖచ్చితంగా వస్తాడు అని చెప్తూ ఉంటాడు. ఇక మధు, తాతయ్య నాకు ఒక విషయంలో నీ సాయం కావాలి అని అడుగుతుంది. చెప్పమ్మా, ఈ శంకరం తాతయ్య ఉన్నాక నీకేం భయం, చెప్పమ్మా ఏం కావాలి అని అడుగుతాడు. అప్పుడు మధు, తాతయ్య అసలు మా అమ్మ జైలుకి ఎందుకు వచ్చింది? మా అమ్మ హత్య చేసి జైలుకు వచ్చిందని బయట అందరూ అనుకుంటున్నారు. మా అమ్మ హత్య చేయడం ఏంటి తాతయ్య? మా అమ్మ ఎంత మంచిదో నీకు కూడా తెలుసు కదా, అలాంటి అమ్మ తప్పు చేయడం ఏంటి? చెప్పు తాతయ్య, అమ్మ విషయంలో నీకేదైనా నిజం తెలిస్తే చెప్పు, అసలు అమ్మని ఎవరు ఆ కేసులో ఇరికించారు అని అడుగుతూ ఉంటే ఇక శంకరం ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కంగారు పడుతూ, లేదమ్మా నాకు కూడా తెలీదు, కావేరమ్మని ఆ కేసులో ఎవరు ఇరికించారో నాకు కూడా తెలీదమ్మా అని అబద్ధం చెప్తాడు. తాతయ్య నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు అర్థమవుతుంది, చెప్పు తాతయ్య, నీకు దండం పెడతాను, మా అమ్మ ఏ తప్పు చేయలేదని నిర్దోషి నిర్దోషని నిరూపించాల్సిన బాధ్యత నాది, చెప్పు తాతయ్య అసలు ఏం జరిగింది, మా అమ్మ నిజంగా ఆ హత్య చేసిందా అని అడుగుతూ ఉంటే ఇక శంకరం, అమ్మా మీ అమ్మ దేవతమ్మ, తెలిసి ఈ చీమ కూడా అపకారం చెయ్యదు, అలాంటి మీ అమ్మ ఒక మనిషి ప్రాణాలు తీయడం ఏంటమ్మా, ఇదంతా కుట్ర, కుట్రలో మీ అమ్మని ఇరికించారు, మీ అమ్మ ఏ తప్పు చేయలేదు అని చెప్పగానే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి తాతయ్య ఏమంటున్నావు నువ్వు? అవునమ్మా, మీ అమ్మ ఏ తప్పు చేయలేదు, మీ అమ్మని ఈ కేసులో కావాలనే కొందరు దుర్మార్గులు ఇరికించారు అని అంట అని అంటాడు. ఇక మధు, చెప్పు తాతయ్య ఎవరా దుర్మార్గులు చెప్పు, ఇప్పుడే వెళ్ళి వాళ్ళంతు చూస్తాను, వాళ్ళ ప్రాణాలు తీస్తాను. మా అమ్మని పద్నాలుగు సంవత్సరాలు జైల్లో శిక్ష అనుభవించిన శిక్ష అనుభవించేలా చేసిన వాళ్ళని ఊరికే వదిలిపెట్టను, చెప్పు తాతయ్య ఎవరాళ్ళు అని అడుగుతూ ఉంటే, ఇంకెవరమ్మా దేవేంద్ర వర్మ, ప్రస్తుతం ఇప్పుడు హోమ్ మినిస్టర్ కదా అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి తాతయ్య ఏమంటున్నావు నువ్వు? దేవేంద్ర వర్మ గారు మా అమ్మని ఈ కేసులో ఇరికించారా? అవునమ్మా, వాడి భార్య పార్వతిని వాడే చంపి ఆస్తి కోసం తనని పొట్టున పెట్టుకొని ఆ హత్యని మీ అమ్మ కావేరి పైన వేశాడు. పాపం అప్పుడు మీ అమ్మ బలైపోయింది అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి తాతయ్య నువ్వు చెప్పేది నిజమా? ఆ దేవా అంకుల్ అంత దుర్మార్గుడా? అంతా ఇంత కాదమ్మా, ఇప్పుడు మీ నాన్న ఇలా నీకు కనిపించకుండా పోవడానికి, మీ అమ్మ చనిపోవడానికి, మీ కుటుంబం ఇలా చెల్ల చెదురు కావడానికి ముఖ్య కారణమే ఆ దేవేంద్ర వర్మ. మీ మీద పాము పట్టినట్టు పగపట్టి మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వలేదు అని చెప్పగానే మధు షాక్ అయిపోతుంది. కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వన్నీ వదలను తాతయ్య, ఇంతకింత అనుభవించేలా చేస్తాను అని వెళ్తూ ఉంటే, అమ్మ చిన్ని ఆగమ్మా, అంత ఆవేశం పనికిరాదు. నువ్వే చిన్నివని ఆ దేవాకి తెలిసిన మరుక్షణం నీ ప్రాణాలు తీస్తాడు. మీ నాన్న హాఫ్ టికెట్ మేమంతా భయపడింది దీనికోసమే అమ్మా. నీకు ఇన్ని రోజులు ఈ నిజం తెలియకుండా ఉంచింది కూడా ఇదే కారణం. ఇప్పుడు నువ్వు ఆవేశపడొద్దమ్మా అని అనగానే, మరి ఎలా తాతయ్య, మా అమ్మ తప్పు చేసిందని హంతకురాలని అందరూ నిందిస్తున్నారు. నేనది భరించలేకపోతున్నాను. మా అమ్మని ఎలా నిర్దోషని నిరూపించుకోవాలి అని అనగానే, దానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉందమ్మా. సాక్ష్యాలతో సహా ఆ దేవగాన్ని పట్టిస్తేనే ఈ చట్టం వాణ్ణి దోషి అని నమ్ముతుంది. ఆ సాక్ష్యాలు దొరికేంత వరకు మనం ప్రయత్నించాలి అని అంటూ ఉంటే, అలాగే తాతయ్య ఏం చేద్దామంటావు అని అంటుంది. ఇక శంకరం తాతయ్య మధుకి ఒక ప్లాన్ని చెప్తాడు. అది విని ఇక మధు, ఓకే తాతయ్య చాలా thanks, నేను ఏమీ చేయకుండా నిస్సహాయ స్థితిలో ఉన్న నాకు నువ్వొక వెలుగు చూపించావు, thank you తాతయ్య అని అనగానే, అమ్మ మీ అమ్మ నాన్నలు బ్రతికున్నప్పుడు నేను ఏ సాయం చేయలేకపోయాను. నీ తల్లి నిర్దోషి అని నిరూపించడం కోసం నువ్వెంతలా తాపత్రయపడుతున్నావు, అందుకు నేనేదో సాయం చేశాను అని శంకరం తాతయ్య అంటూ ఉంటాడు. సరే తాతయ్య అని మధు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే దేవా ఇంట్లో దేవా నాగవల్లి ఇంట్లో వాళ్ళంతా కూడా సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి పోలీసులు వస్తారు. పోలీసులు రావడం చూసి దేవా, ఏంటి ఎస్ఐ గారు ఇలా వచ్చారేంటి, మాతో ఏదైనా పని పడిందా అని అడుగుతూ ఉంటే ఇక నాగవల్లి, అదే బావా తొందరలోనే ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఆ విషయాల గురించి మాట్లాడడానికి వచ్చుంటారు అంతే కదా ఎస్ఐ గారు అని అనగానే, లేదు మేడం మేమొక కేసు విషయంలో ఇక్కడికి వచ్చాము అని అంటాడు. అది విని దేవా నాగవల్లి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మ్యాడీ, కేసు విషయంలో మా ఇంటికి రావడం ఏంటి ఎస్ఐ గారు, ఏంటా కేస్ అని అడుగుతాడు. ఇదొక మర్డర్ కేస్, ఈ కేసుని రీఓపెన్ చేయించారు అని అనగానే దేవా నాగవల్లి షాక్ అయిపోతారు. మర్డర్ కేసుని రీఓపెన్ చేయించారా? ఎవరి మర్డర్ కేసు ఎవరు రీఓపెన్ చేయించారు అని దేవా అడుగుతాడు.
అదే సార్, మీ భార్య పార్వతిని కావేరి గారు చంపారని అప్పుడు కేసు ఫైల్ అయింది కదా అని అనగానే, ఏంటి ఎస్ఐ గారు అప్పుడు ఎప్పుడో జరిగిపోయిన దాని గురించి ఇప్పుడెందుకు మాట్లాడుతున్నారు? ఆ కావేరి నేరం చేసిందని రుజువయ్యింది, జైల్లో శిక్ష కూడా అనుభవించింది, ఆఖరికి కుక్క చావు చచ్చింది, మళ్ళీ ఆ కేసు గురించి మాట్లాడమేంటి అని నాగవల్లి అంటూ ఉంటుంది. అప్పుడే ఎస్ఐ గారు, సారీ మేడం, ఈ కేసులో కావేరి గారు ఏ తప్పు చేయలేదని, కావాలనే కావేరి గారిని ఎవరో ఇరికించారని మాకు కంప్లైంట్ వచ్చింది, అందుకే కేసుని రీఓపెన్ చేయాలని పైనుండి ఆర్డర్స్ వచ్చాయి, దానికోసమే ఇక్కడ మాట్లాడడానికి వచ్చాను. మీ ఇంట్లో వాళ్ళు ఏ టైంలోనైనా మా పోలీస్ స్టేషన్కి వచ్చి ఇంట్రాగేషన్ ఉంటే వచ్చి వెళ్ళాలి, అది చెప్పడానికి వచ్చాను, మీరు మాకు కోఆపరేట్ చేయాలి అని అనగానే ఇక దేవా నాగవల్లి మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మ్యాడీ, ఏంటి ఎస్ఐ గారు ఏం మాట్లాడుతున్నారు? అప్పుడెప్పుడో క్లోజ్ అయిపోయిన కేసు గురించి ఇప్పుడెందుకు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని అనగానే, తప్పదు బాబు, కేసుని రీఓపెన్ చేయించారు కదా అని అంటూ ఉంటే, అసలు ఎవరు ఈ కేసుని రీఓపెన్ చేయించారు అని మ్యాడీ అడుగుతాడు. అప్పుడే మధు అక్కడికి వచ్చి నేనే మ్యాడీ అని అంటుంది. మధుని చూసి దేవా నాగవల్లి మ్యాడీ ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నాగవల్లి, అంటే ఇది వాళ్ళమ్మ కేసుని మళ్ళీ రీఓపెన్ చేయిస్తుందా? ఎన్ని చేయిస్తే ఏంటి, వాళ్ళమ్మ నేరం చేసింది కదా అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే దేవా, ఈ అమ్మాయి ఎందుకు ఈ కేసుని రీఓపెన్ చేయించింది అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక మ్యాడీ, ఏంటి మధు, నువ్వా నువ్వా ఈ కేసుని రీఓపెన్ చేయించింది అని అంటూ ఉంటే, అవును మ్యాడీ, నేనే మీ అమ్మగారి మర్డర్ కేసుని రీఓపెన్ చేయించాను అని అనగానే, ఏంటి మధు ఇది, నువ్వెందుకు ఈ కేసుని రీఓపెన్ చేయించావు అని అంటాడు. అవును మ్యాడీ, నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే చిన్ని వాళ్ళ అమ్మ ఏ తప్పు చేయలేదని నాకు గట్టి నమ్మకం ఉంది. ఆ నిజం నిరూపించాలి అంటే మళ్ళీ ఆ కేసుని రీఓపెన్ చేయించాలి, అందుకే రీఓపెన్ చేయించాను. పోలీసులు ఇంటరాగేషన్ చేసి అసలు నేరస్తులెవరో చట్టానికి పట్టిస్తారు అని మధు దేవా వైపు కోపంగా చూసి మాట్లాడుతూ ఉంటే దేవా షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఈ అమ్మాయి నా వైపు అలా చూసి మాట్లాడుతుంది, నేనే ఆ హత్య చేశానని ఈ అమ్మాయికి ఏమైనా తెలుసుంటుందా? అయినా కావేరి గురించి ఈ అమ్మాయి ఎందుకు కేసు రీఓపెన్ చేయించింది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక పోలీసులు, సరే సార్ మేము వస్తాం, ఏదైనా పనుంటే మీరు స్టేషన్కి రావాల్సి ఉంటుంది అని పోలీసులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఇక మధు కూడా వెళ్తూ ఉంటే అప్పుడే నాగవల్లి ఒక్క నిమిషం అని పిలుస్తుంది. మధు ఆగిపోయి ఏంటాంటీ అని అనగానే, ఏంటే ఏం చూసుకొని నీకు ఈ ధైర్యం? ఆ రోజు మీ అమ్మ మా అక్కని చంపింది, నేరం కూడా రుజువైంది, మళ్ళీ ఇప్పుడు ఇదొక కొత్త నాటకమా అని అనగానే, ఆంటీ మా అమ్మ ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, మా అమ్మ ఏ తప్పు చేయలేదని నిజం నిరూపించడం కోసమే నేను ఈ కేసుని రీఓపెన్ చేయించాను. ఇంకొన్నాళ్ళాగండి, మీకే నిజానిజాలు తెలుస్తాయి. అసలు మ్యాడీ వాళ్ళ అమ్మని ఎవరు చంపారో నిజం బయటపడ్డ రోజు మీకే తెలుస్తుంది. ఆ చంపిన వాళ్ళని మీరే షూట్ చేస్తారు అని చెప్పి మధు వెళ్ళిపోతుంది. మధు అలా మాట్లాడడం చూసి నాగవల్లికి ఏమీ అర్థం కాదు. ఇదేంటి, దీనికి ఎవరి మీద డౌట్ ఉంది, అంత కాన్ఫిడెంట్గా చెప్తుంది అని అనుకుంటూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.